Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all, all friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి అయింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 19వ తారీఖున మార్చి నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో తెలిసింది కదా ఫ్రెండ్స్, 11 గ్రేడ్ బాక్సులు అనమాట. అలాగే ఈ బాగ్లేషన్ మండీలో లైన్ చూసుకుంటే కనుక నిన్న ఎలా వచ్చిందో సరుకు ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్, ఏం తగ్గలేదు. ఇటుపక్క పీజీఆర్ మండి ఇటుపక్క లైన్లో చూసుకుంటే కొద్దిగా అయితే కనుక సరుకు తగ్గింది ఫ్రెండ్స్, కొద్దిగా అంటే లైట్గా తగ్గింది. ఓవరాల్గా చూసుకుంటే సరుకు మొత్తానికి లైట్గా స్వల్పంగా అయితే సరుకు దిగుమతి కొంచెం తగ్గిందనమాట. అంటే మళ్ళీ అంత భారీగా కూడా కాదు, కొద్దిగా తగ్గింది అది. ఇంకా ధరలు అయితే ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. ఇంకా ఏమన్నా 7 గంటలకు మళ్ళీ ఏమైనా సరుకు ఏమైనా దిగుమతి అవుతుందా లేదా అనేది చూడాలి. కాకపోతే నిన్నటి మీద కొద్దిగా అయితే సరుకు దిగుమతి తగ్గింది. ఇంకా ధరలు నిన్న 200 టాప్ ధర ఉండింది, ఈరోజు ఎలా ఉంటుందో ఏమో మరి చూడాలి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.